ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన శ్రీకాళహస్తి నియోజకవర్గం మీసేవ ఆపరేటర్లు. రాష్ట్ర మీసేవ అసోసియేషన్ పిలుపు మేరకు శ్రీకాళహస్తి నియోజకవర్గం మీసేవ ఆపరేటర్లు ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్, శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డికి పాలాభిషేకం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ మండలాలైన శ్రీకాళహస్తి అర్బన్ అండ్ రూరల్ ఆపరేటర్లు సూర్య, కిరణ్, శ్రావణ్, షామీర్, గురవయ్య, శ్యామ్, కవిత మరియు తోటంబేడు ఆపరేటర్లు కిరణ్, నూతన మరియు ఏర్పేడు మధు, యుగంధర్, రేణిగుంట మీసేవ ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు. మీసేవ ఆపరేటర్లు మాట్లాడుతూ నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీ సాక్షిగా మీసేవ ఆపరేటర్లను మరలా IT శాఖల్లోకి చేరుస్తామని గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ తెలపడం రాష్ట్రంలో ఉన్న మీసేవ ఆపరేటర్ల కుటుంబం అంతా ఆనందదాయకంలో మునిగిందన్నారు. మరలా మీ సేవకి పూర్వ వైభవం తెప్పియడం చాలా సంతోషంగా ఉందని, దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర మీ సేవ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. 2003లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, అప్పటి శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర IT శాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ సేవా కేంద్రాన్ని ప్రారంభించి అనేక శాఖల్లోని వివిధ సేవలను ప్రజలకు అందిస్తూ రాష్ట్రంలో ప్రత్యక్షంగా సుమారు 10,000 కుటుంబాలు, పరోక్షంగా 30,000 కుటుంబాలు ఆధారపడి ఉందని, వీరందరూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు.
అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలోని అన్ని మీ సేవా కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే నిన్న అసెంబ్లీ సాక్షిగా గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు మీ సేవా శాఖను IT శాఖలోకి కలుపుతున్నామని తెలిపారు. దీనికి గాను రాష్ట్రంలోని 10,000 మీ సేవా కేంద్రాలు, అలాగే పరోక్షంగా 30,000 కుటుంబాలు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.